INQUILABTV prime time న్యూస్‌కి స్వాగతం.
జిల్లా స‌మాఖ్య ద్వారా క‌షాయాల విక్ర‌యం జ‌రగాల‌ని విజ‌య‌నగ‌రం జిల్లా క‌లెక్ట‌ర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచించారు. క‌లెక్ట‌ర్ అధ్యక్షతన ఖరీఫ్ 2025లో ప్ర‌కృతి వ్య‌వ‌సాయ ప్రణాళికపై కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో సంయుక్త సమావేశం నిర్వహించారు. జిల్లా స‌మాఖ్య ద్వారా అవసరమైన క‌షాయాలు, రసాలు, పిఎండిఎస్ కిట్లను జిల్లా స‌మాఖ్య ద్వారా తయారు చేయించి రైతులకు విక్రయించాలని, మే నెల నాటికి ఈ ఉత్పత్తులను అందుబాటులో ఉంచాలని డిఆర్‌డిఏ పిడి క‌ల్యాణ్ చక్రవర్తిని ఆదేశించారు. రైతుల్లో ఆసక్తి, ఉత్సాహం కలిగించడం ద్వారా ఈ వ్యవసాయ విధానానికి ఎక్కువ మంది రైతులను ఆకర్షించాలని, వచ్చే ఏడాది అదనంగా కనీసం 36,000 మంది రైతుల చేత ప్ర‌కృతి సేద్య విధానాన్ని అవలంబింపచేయాలని కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో జేడీఏ విటి రామారావు, డిఆర్‌డిఏ పిడి కళ్యాణ్ చక్రవర్తి, ఉద్యాన శాఖ DD Jamadagni, micro irrigation PD Lakshminarayana, DPM Anandarao, ఏడీఏలు, ఏఓలు, ఏపీఎంలు, హెచ్ఓలు పాల్గొన్నారు.
ఈ యొక్క దీని గురించి కూడా చూడడం జరిగింది సార్. మన జిల్లాకు కూడా చాలా వరకు డెలిగేట్స్ వచ్చారు సార్. నెక్స్ట్, అదేవిధంగా సార్, మనకి Indo German global stress and water emergency, అలా హీట్ వేవ్స్, గ్లోబల్ వార్మింగ్ కూడా ఒక పెద్ద సమస్యగా ఇప్పుడు వచ్చింది సార్. ముఖ్యంగా మనకి ఈ సందర్భంలో చూసుకున్నట్లయితే ఈవెన్ సౌత్ ఆఫ్రికాలో కూడా, మనకి సౌదీ అరేబియాలో కూడా ఎక్కువ హెవీ రెయిన్స్ పడడం సార్, ఫ్లడ్డింగ్స్ ఇవన్నీ కూడా క్లైమేట్ ఎమర్జెన్సీ సార్. ఇదంతా కూడా గ్లోబల్ వార్మింగ్ మూలంగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి సార్. దీనికి అగ్రికల్చర్ కంట్రిబ్యూట్ 30% సార్. అందు గురించి మనం కూడా దీని గురించి ఆలోచించవలసిన అవసరం ఉంది. సాయిల్ ఎరోషన్ అనేది పోతూ ఉంది సార్. నెక్స్ట్, అదేవిధంగా సార్, మన ఇండియాలో చూసుకున్నట్లయితే 70% ఆఫ్, మన 16% ఆఫ్ the world's population మన ఇండియాలో ఉంది సార్. డ్రాప్స్ మనకి డ్యామ్లో స్టోర్ అవుతున్నాయి సార్. 12 డ్రాప్స్ చూసుకున్నట్లయితే స్ట్రీమ్స్లోకి అవి స్టోర్ అవుతూ ఉన్నాయి సార్, పోతూ ఉన్నాయి సార్. సో అందుగురించి మన 50 డ్రాప్స్ని మనం సేవ్ చేయాలనేది మెయిన్గా మన ఈ CNF యొక్క పాలసీ సార్. నెక్స్ట్ నెక్స్ట్ సార్, దీంట్లో సార్ మన డికేడ్స్ ఆఫ్ అగ్రికల్చర్, మన 5 డికేడ్స్లో అగ్రికల్చర్ సంబంధించిన సినారియో చూసుకున్నట్లయితే సార్, అండ్ ఫెర్టిలైజర్ యూజ్ చూసుకున్నట్లయితే నెట్ సోన్ ఏరియా కొద్దిగా పెరగట్లేదు సార్, పెద్దగా మనకి ఇంక్రీజ్ అనేది సార్. దీంట్లో సార్ మన decline and nutrient value sir, ముఖ్యంగా సార్ మనకి మనం చూస్తున్నాం సార్, పూర్వకాలంలో మరి ఏదైనా ఒక నెయ్యి కాచిన మంచి వాసన రావడం ఇట్లాంటివన్నీ జరిగేది సార్. ఈవెన్ మనకి కొరియాండర్ లీవ్స్ కూడా, కొత్తిమీర కూడా మంచి వాసన వచ్చేది సార్. సో డిక్లైన్ అండ్ మనకి న్యూట్రియంట్ వాల్యూస్ అన్ని కూడా మనకి ఫుడ్లో అన్ని కూడా తగ్గిపోతూ ఉన్నాయి సార్. దీంట్లో ఒక స్టడీలో ఏం చెప్పారంటే సార్, 1940లో మీట్లో 1946లో మనకి copper decline by 76%, calcium 46%, ఇట్లా రకరకాల న్యూట్రియంట్స్ అన్ని కూడా మనకి డిక్లైనింగ్ నేచర్లోనే ఉన్నాయి సార్. అలాగే మనకి ఇన్ మీట్, ఇది వెజిటబుల్స్ సార్. అలాగే మీట్లో కూడా చూసుకున్నట్లయితే copper decline by 24%, calcium 41%, ఇట్లా అన్ని మనకి ఆహార ఉత్పత్తుల్లో కూడా ఇవన్నీ కూడా డిక్లైనింగ్ నేచర్లో ఉండడం వల్ల మనకి జనరేషన్ టు జనరేషన్ ఈ
ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. అంటే 220 జీపీస్ ఉన్నాయి కదా సార్, 220 జీపీస్ లో 259 వివోస్ లో మనకి ఈ ప్రోగ్రామ్ నడుస్తుంది సార్.
కవర్ ఓకే.
ఈ ప్రోగ్రామ్ అంతా వివో బేస్డ్ సార్.
అందులో 9,216,
716లో
1,12,000 మంది మహిళ.
అందరూ ఉన్నారు సార్ ఇందులో. అదే సార్ చెప్తున్నాను, యూనివర్సలైజేషన్ సంఘాలు ఉన్నాయి, అందులో మహిళలే సార్ అందరూను, కానీ యాక్టివిటీ లేదు.
ఓకే, సంఘాలు అయితే ఉన్నాయి, సంఘాలు అయితే 9,200 ఉన్నాయి. అందులో అందరూ మహిళలు లేరు, యాక్టివిటీలో లేరు. ఎంతమంది ఉండొచ్చు, ఎంత పర్సంటేజ్ ఉంది?
అది కూడా సార్ ఉన్నారు సార్. యూనివర్సల్ ఫార్మర్స్ ఎక్స్టెంట్ 59 అగ్రికల్చరల్ ల్యాండ్ ఉంది సార్, అది 80,000 ఎకరాలు సార్.
అటు కలిపేసావా? ఒక్క నిమిషం ఉండు. 1,12,000 అంతేగా.
ఆల్మోస్ట్ 50% సార్ అంతే.
అందులో 80,000 ఎకరాలు.
మిగతా ఎస్ సార్ వీళ్ళు ప్రోగ్రెస్ సార్. ఇందులో C4 and POT
What C1? What is meaning of C1?
C1 అంటే సార్ వాళ్ళు ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి చేస్తున్నారు సార్. ఏదో ఒక నిమిషంలో మధ్యలో అంటే ప్రకృతి వ్యవసాయ జర్నీలో ఉన్నవాళ్ళు సార్ C1 రైతులు అంటే.
సి అంటే ఏంటి? వీళ్ళు ఆల్రెడీ ఐడెంటిఫై చేసింది 59,172 మంది ఉందంటున్నారు. ఆ రిమైనింగ్ ఏమైపోయి మిగతా రిమైనింగ్ 50, దాదాపు 48,000 47,000 ఎక్కడికి వెళ్ళారని కావాలి, వాళ్ళకి ఉందా లేదని కావాలి మనకి. అది ముందు అది సర్వే చేయండి. అది సర్వే చేస్తే మీకు అక్కడ కానీ ఇంకో 10,000 మంది పెరిగినా సరే అంతే కదా, 10,000 మంది పెరిగినా సరే ఇక్కడ 69 అయిందే ఆటోమేటిక్గా నీకు ఎక్స్టెండ్ పెరిగిపోతాయి.
వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్.
Yes sir.
80,000లో దాదాపు 90,000కి వెళ్తుంది, కనీసం 85,000కి వెళ్తుంది, 85,000కి వెళ్తుంది. అంటే ఎక్స్టెండ్ అయితే పెరిగిద్ది కదా అది. ఇక ఈ C1 C4 అది నాకు అది అర్థం కాలేదు, మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. అది తర్వాత
C4 అంటే సార్ ఆ గ్రూప్.
100% కుల వృత్తి ఈరోజు జరగట్లా. ఒక గ్రామంలో 100 మంది ఆ కమ్యూనిటీ వాళ్ళు ఉంటే ఆ 100 మంది కూడా ఆ కుల వృత్తిని చేయట్లా, 10 మంది కూడా చేయట్లా, 10 మంది కూడా చేయట్లా.
Yes sir.
కాబట్టి 100 మంది ఆ గ్రామంలో కుల వృత్తులు ఉన్నారంటే 100 మంది ఆ కుల వృత్తులు ఉన్నారు, భూమి మీద చేయలేదు, వ్యవసాయం చేయండి అంటే లేదు. మీరు ఆ డెఫినెట్ గా ఆ 100 మంది ఉన్నారు, 100 మందిలో కొంతమంది జాబులు పోయి ఉండొచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, వేరే ప్రాంతంలో ఉండొచ్చు, ఇక్కడ ఉన్న వాళ్ళు 10 మంది ఉండొచ్చు.
అవును
ఆ 10 మందికి భూమి ఉందా లేదా అది కావాలి.
ఎస్
ఇప్పుడు ఆ కమ్యూనిటీ క్లాసిఫికేషన్ అయిపోయింది కాబట్టి కులవృత్తి గారు కులవృత్తి ఇప్పుడు మంగళాం కమ్యూనిటీ ఉంది, అందరూ బార్బర్లు ఉన్నారా లేరు కదా. వాడు డెఫినెట్ గా దీని మీద ఆధారపడే వాళ్ళు అయితే ఉంటారు డెఫినెట్ గా అందులో. అది ఒకసారి క్రాస్ చెక్ చేయాలండి. కానీ ఇప్పుడు మనం తీసుకున్నది ఓన్లీ 259 వివోలు అయినా సరే ఆ 259 వివోల్ని 100% మనం ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. తర్వాత ఆ వివోలు పెంచడం లేదా ఆ సెకండ్ ఫేజ్ లోకో నెక్స్ట్ ఇయర్లోకి వెళ్తారు, అది వేరే సంగతి. ఈ ఇట్లు మాత్రం మనం ఏంటంటే ఆ 1,12,000లో మ్యాక్సిమం మనం ఈ యాక్టివిటీలో తీసుకురావాలి, అది కావాల్సింది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.